కనిపించే మూడు సింహాలు దిల్ రాజు, శిరీష్, లక్ష్మణ్ అయితే ఇప్పుడు కనిపిస్తున్న నాలుగో సింహమే వంశీ పైడిపల్లి. సో నిజంగా ఎందుకంటే సింహపురి సింహం వేటకు బయలుదేరింది. సో నేను చిరంజీవి గారితో ఛాలెంజ్ అనే సినిమా ఇప్పటికే మెగాస్టార్ ఫ్యాన్స్ ఎవరు మర్చిపోలేరు. అలాగే ఈరోజు మెగా పవర్ స్టార్తో ధర్మ. సో వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, దెబ్బకి తిరుగు లేదు. Yevadu మీ ఆదరాభిమానమే సినిమాకి. ఆ సినిమా మేమందరం ఉన్నామంటే మీ వల్లే. So thank you very much.